హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. అయితే ఈరోజు శనివారం కదండి. యమదీపం అనేది ఎలా వెలిగించాలి అనేది చూపిస్తున్నానండి. నాకు దీని గురించి అంతగా తెలియదు, నేను యూట్యూబ్లో చూసిందే అండి. ముందుగా మన ద్వారబంధానికి కుడివైపున చక్కగా పసుపుతో శుభ్రంగా ఆ ప్రదేశాన్ని అలకాలండి. అలకడం అంటే రాయడం. శుభ్రంగా పసుపుతో రాసి దాని మీద ముగ్గు వేసి, బియ్యపిండితో ముగ్గు వేసి, తమలపాకుని తీసుకొని దానికి చక్కగా కుంకుమ బొట్టు అలంకరించి తమలపాకుని అక్కడ పెట్టి దాని మీద ఉప్పు అనేది వేయాలండి. ఉప్పు అనేది వేసి దాని మీద దీపం పెట్టి, ఉప్పు అనేది వేసి దాని మీద దీపం అనేది పెట్టాలండి. దీపానికి మనం పసుపు కుంకుమతో, అక్షింతలతో, పసుపుతో అలంకరించాలండి. తర్వాత పువ్వులు కూడా పెట్టి చుట్టూరు మొత్తం అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత దీపాన్ని వెలిగించాలండి. అలాగే తర్వాత నైవేద్యం అనేది కూడా సమర్పించాలి. ఇలా సమర్పించి మనం దేవుని గది దేవుని గదిలో పూజ ఎలాగైతే చేస్తామో అలాగే మనం ఈ యమదీపానికి అనేది పూజ చేయాలండి. అంటే ఇది దే దేనికి చేస్తారు అంటే ఆరోగ్యంగా ఉండడానికి, ప్లస్ మన పెద్దవాళ్ళకి ఏమీ కాకుండా అనేది అని చెప్పారు. అంటే ఏమీ జరగకుండా ఉండదు అని నేను అనండి, కాకపోతే ప్రమాదాన్ని కొంచెం తగ్గిస్తుంది అని అయితే నేను అనగలను. దేవునికి ఎలా పూజ చేస్తామో మనం పూజా మందిరంలో సేమ్ అలాగే చేసి నమస్కరించుకున్నానండి. బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. Thank you.